క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో ఎందుకు పొందుపరచలేదో తెలియదు కానీ నేను చిన్నతనంలో సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును అనే కీర్తనను గంభీరమైన స్వరంతో సంఘమంతా కలిసి చాలా బాగా పాడేవారు. ఈ పాటలోని ఒక్కో వచనంలో నీవిచ్చెదవా నీవిచ్చెదవా అంటూ పాడేటప్పుడు దేవుడు గుచ్చి గుచ్చి ఖండితంగా ఆ విషయాలను మనకు ఆజ్ఞాపిస్తున్న అనుభూతి మనకు కలిగేది. ముఖ్యంగా ఈ పాటలోని మొదటి వచనంలో అబ్రామును అడిగెను ప్రభు అప్పుడు ఇస్సాకును అర్పణ ఇమ్మనెను, నీ బిడ్డను సేవకునిచ్చెదవా నీవిచ్చెదవా నీవిచ్చెదవా అని అంటుంటే ఎంతోమంది తల్లులు తమ బిడ్డలను దేవునికి సమర్పించుకుని ఉంటారు ఆ దినాలలో అని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు చేస్తున్నానంటే, నేటి మన ధ్యానం కొరకైన లేఖన భాగం నిర్గమకాండం పదమూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలలో దేవుడే స్వయంగా మోషే ద్వారా మనందరినీ ఇలా కోరుతున్నారు. నేను ఈ వచనాన్ని చదువుతున్నాను, ఒకసారి మీరంతా ఆలకించండి. మరియు యెహోవా మోషేతో ఎలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలుచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పెను. ప్రియ స్నేహితులారా, ఆ తర్వాత మోషే ప్రజల దగ్గరకు వెళ్ళి పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ప్రతి తొలుచూలు పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠించవలెను, వానిలో మగ సంతానము యెహోవా దగును అంటూ దేవుడు తనకేదైతే చెప్పాడో మోషే దానిని ఉన్నది ఉన్నట్లుగా ప్రజలకు వివరించాడు. దీనికి ఒక బలమైన కారణం కూడా పదిహేను పదహారు వచనాలలో మోషే చెప్పాడు. ఫరో మనలను పోనీయకుండా తన మనసును కఠినపరుచుకొనగా యెహోవా మనుషుల తొలి సంతానమేమి, జంతువుల తొలి సంతానమేమి ఐగుప్తు దేశంలో తొలి సంతానమంతయు సంహరించెను. ఆ హేతువు చేతను నేను మగదైన ప్రతి తొలుచూలు పిల్లను యెహోవాకు బలిగా అర్పించుదును. అయితే నా కుమారులలో ప్రతి తొలి సంతానమును వెల ఇచ్చి విడిపించుదునని చెప్పవలెను. బాహుబలము చేత యెహోవా మనలను ఐగుప్తులో నుండి బయటికి రప్పించెను గనుక ఆ సంగతి నీ చేతి మీద సూచనగాను నీ కన్నుల మధ్య లలాట పత్రికగాను ఉండవలెను అని చెప్పెను. దీన్ని అర్థం చేసుకున్న ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటను తూచా తప్పకుండా పాటించారు. పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలోని మాటలు దేవుని మాట పట్ల ఇశ్రాయేలీయులు ఎంత భక్తి శ్రద్ధలను కనపరిచారో మనకు తెలియజేస్తాయి. ఏముంది అక్కడ అంటే, అప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళి అలాగున చేసిరి, యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లే చేసిరి అని.
ప్రియ స్నేహితులారా, ఈ వాక్యాలను మనకు ముందు తరం నిష్కల్మషమైన మనుషులకు నిష్కల్మషమైన రీతిలో మన బోధకులు, మన ఉపాధ్యాయులు, మన అయ్యగారులు బోధించారు కనుకనే మన తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు కూడా ఇశ్రాయేలీయులు ఎంత శ్రద్ధగా దేవుని మాటలు ఆచరించారో అంత శ్రద్ధగా దేవుని మాటలు ఆచరించారు. ఆవు ఈనితే మొదటి జున్ని పాలు మందిరానికి, తోటలో మామిడికాయలు కాస్తే ముందు కాసిన మామిడికాయలు దేవునికే తెచ్చేవారు. ఇంట్లో చెట్టుకి ములక్కాయలు కాస్తే ముందు కాసిన వాటిని దేవునికే తెచ్చేవారు. ఇంట్లో కోడి గుడ్లు పెడితే మొదటి గుడ్డు దేవునికే తెచ్చేవారు. ఇంట్లో ముందు మగబిడ్డ పుడితే మగబిడ్డ దేవుని సేవకే అని మొక్కుకునేవారు. ఎవరైనా సేవ కొరకు మొక్కుకోకపోతే ఏదో ఒక పండక్కి వారిని వేలంపాట పెట్టి విడిపించుకునేవారు. ఇంకా మా అమ్మమ్మ గారు ఉండేవారు. వారైతే అన్నం వండడానికి ఒక కేజీ రైస్ పాత్రలో వేసేసి ఆ పాత్రలో నుండి ఒక గుప్పెడు తీసి వాటిని వేరే పాత్రలో పెట్టేవారు. అలా వారం అంతా తీసినవి ఒక సోలడో సేరో అయితే వాటిని ఆదివారం చర్చికి తీసుకొచ్చి సందాగా వేసేవారు. ప్రియులారా, ఇప్పటి భక్తిని, ఇప్పటి సమర్పణను నేను తప్పు అనడం లేదు. కాలానుగుణమైన మార్పులేనేమో కానీ అప్పటి భక్తి అర్పణ మాత్రం వారి జీవితంలోని వారి జీవనంలోని అంశాలతోనే ముడిపడి ఉండేది. వారి సమర్పణలో కార్పొరేట్ స్టైల్ అస్సలు ఉండేది కాదు. ఏదో ఒకలాంటి జెన్యూన్నెస్ అనేది ఉండేది. దేవుని దీవెన కూడా అలాగే ఉండేది. వారి పిల్లలమైన మనమంతా వారు అలా చేశారు కనుకనే ఈరోజు దీవించబడ్డాము, దీవించబడుతున్నాము. ప్రియ స్నేహితులారా, ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నాను. ఏంటంటే మనం మారాము కానీ వాక్యం మారలేదు. వాక్యం అప్పటికి ఇప్పటికీ చెప్పేది ఒక్కటే, మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్ల దేవునికే ప్రతిష్ఠితము అని. కనుక ప్రారంభంలోని మన భక్తి మూలాల్లోకి, నిష్కల్మషమైన ఆ దైవ సమర్పణ విధానంలోకి మరలా మనం వెళ్దాం. దానిలో ఎంత ఆనందం, ఎంత ఆశీర్వాదం ఉన్నాయో ఇప్పటికే మన జీవితాలలో మనం అనుభవించాము అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. బైబిల్లో దేవుడు ఎక్కువసార్లు పదే పదే ప్రస్తావించిన కొన్ని విషయాల్లో ఇది అత్యంత ప్రధానమైన విషయం. నిర్గమకాండం పదమూడు పదమూడులో, ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో ఇది ఉంది. మరలా ముప్పై నాలుగు పంతొమ్మిదిలో కూడా ఈ విషయం ప్రస్తావించబడింది.
ఇదేదో పాత నిబంధనలోది అని అనుకోవద్దండి. యేసుక్రీస్తు ప్రభు విషయంలో కూడా దీనిని ఆయన తల్లిదండ్రులు జరిగించారు. లూకాసువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు మనం గమనిస్తే అక్కడ ఇలా వ్రాయబడింది. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకొను దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు రాయబడినట్టు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా అర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి అని. ప్రియ స్నేహితులారా, దేవుని నుండి అనేకమైన మేలులు నిరంతరం పొందుకుంటూ ఉన్న మనం మన జీవితంలోని అన్నింటిలోనూ ప్రథమ ఫలం, ప్రథమ స్థానం దేవునికి ఇవ్వడానికి ఈ రాత్రి ఒక మంచి తీర్మానాన్ని చేసుకుందాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం నాలుగో వచనంలో, మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి అని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అని ఎఫెసీ సంఘం గురించి దేవుడన్న మాటలను బట్టి మనం చూస్తే ఎప్పటికప్పుడు ప్రతి తరంలోనూ మొదటి ప్రేమను దేవుడు మన నుండి ఎదురు చూస్తూ ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. ప్రతి తరంలోనూ దేవుని పైన మొదటి ప్రేమను, దీవించబడిన తరువాతి ప్రేమను దేవుడు పరీక్షించి చూస్తున్నాడు అనేది కూడా మనకిక్కడ స్పష్టమవుతుంది. విలియం షేక్స్పియర్ ఒక మాట అంటారు, అదేంటంటే అన్నింటిలోనూ దేవునికి కృతజ్ఞత చెల్లించకపోవడం అనేది త్రాగుడు, జోదము, వ్యభిచారం కంటే కూడా గొప్ప పాపము అని. కనుక ఈ రాత్రి మునుపటి తరం వలనే మనము అన్నింటి యందు ప్రథమ స్థానం దేవునికే ఇవ్వడానికి తీర్మానించుకుని మన పిల్లలతో కలిసి మనం నూట మూడవ కీర్తన మొదటి రెండు వచనాలలో ఉన్న మాటలు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని చెప్పిన తరువాతనే పడకల మీదకి వెళ్దాం. మన పిల్లలకు ఈ అభ్యాసాన్ని ఒక నిరంతర ప్రక్రియలాగా మనము నేర్పిద్దాం. ఒక ఆస్తిగా వారికి మనం పంచి ఇద్దాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. సర్వోన్నతుడు అయిన మా దేవ, మీ ఘనమైన నామమునకు కృతజ్ఞతలు. దయగల మా తండ్రి, మీ వాక్యంలో చెప్పబడిన మాటలన్నింటినీ ఆలకించిన మేము అత్యంత శ్రద్ధగా వాటిని పాటించగలగడానికి మీరే మాకు సహాయం చేయండి.
దయగల మా దేవా, మా సంఘాన్ని అంతటిని దీవించండి. నా ఈ ప్రియ సంఘము ఎప్పటికీ నీకే ప్రథమ స్థానము ఇచ్చేటువంటి సంఘంగా ఉండగలుగుటకు మీరు ఎల్లప్పుడూ కూడా సంఘమునకు మెలకువను, మీ వాక్యం పట్ల భక్తి శ్రద్ధలను మీరు అనుగ అనుగ్రహించండి. నాయన, ఈరోజు వారి వారి కార్యాలయాలకు, విధులకు హాజరై వచ్చేటప్పుడు మీ బిడ్డలందరికీ మీరు తోడై ఉండి మరలా క్షేమంగా మీ బిడ్డలను గమ్యస్థానానికి మీరు చేర్చండి. మా సంఘం ద్వారా ఎల్లప్పుడూ మహిమ, ఘనత, ప్రభావాలు మీరొక్కరే పొందుకొనండి. యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలమైన మనకు, మన కుటుంబములకు, మన సంఘమునకు సదాకాలము తోడయుండి ఆశీర్వదించునుగాక. ఆమెన్.